దేవతా సాక్షాత్కారము. ఇవాళ రోజున ఈ విషయం మీద మనం ఒక 5 నిమిషాలు మాట్లాడుకుందాం. ఇవాళ నా దృష్టికి ఒక పేపర్ వచ్చింది, డైలీ న్యూస్ పేపర్. అది ఆంగ్ల దినపత్రిక. అందులో వార్త ఏమిటి అంటే, కాశీనగరంలో అమిత్ శర్మ అనేటటువంటి ఒక వ్యక్తి కాళీదేవిని ఆరాధన చేస్తూ ఉన్నాడు. గత 7 సంవత్సరాలుగా అతను ఒక ఇంట్లో అద్దెకు ఉండి కాళీదేవిని ఉపాసన చేస్తూ ఉన్నాడు. ఆ కాళీదేవి ఎంతకీ ఆయనకి ప్రత్యక్షం కాల. ఏమైనా సరే ఆవిడ ప్రత్యక్షం కావాలి అనే ఉద్దేశంతో మొన్న ఆదివారం నాడు, బహుశా డిసెంబర్ 22వ తారీఖే అయి ఉంటుంది. ఎందుకంటే అక్కడ నాకు వచ్చినటువంటి ఆ పేపర్ పీస్లో డేట్ లేదు, ఆదివారం అనే ఉంది. మొన్న ఆదివారం కాబట్టి అది 22వ తారీఖే అయి ఉంటుంది, డిసెంబర్ 22, 2024 సంవత్సరం. అతను ఒక పదునైనటువంటి చాకు తీసుకుని పీకి తెగోసేసుకున్నాడు. సరే, ఆ తర్వాత అతను మరణించాడు అనే విషయం మనం ఏం చెప్పక్కర్లేదు కదా. ఈ రకంగా అతను ఆత్మహత్య చేసుకున్నాడు. కారణం ఏమిటి అంటే, ఎంత ఉపాసన చేసినప్పటికీ కాళీదేవి ఆయనకి ప్రత్యక్షం కాలేదు, సాక్షాత్కారం కాలేదు. ఇది కారణం. ఇప్పుడు దీని మీద మనం ఒక్క 2 నిమిషాలు మాట్లాడదాం. అసలు దేవతా సాక్షాత్కారం అనేది జరుగుతుందా? జరిగితే ఎలా జరుగుతుంది? అది ఎలా ఉంటుంది? ఈ విషయాన్ని మనం ఆలోచిద్దాం. దేవతా సాక్షాత్కారము, ఏదైనా ఒక దేవతను ప్రసన్నం చేసుకోవాలి అంటే నువ్వు ముందు ఆ దేవత దగ్గరికి వెళ్ళిపోవాలి. దేవత దగ్గరికి వెళ్ళిపోవాలి అంటే నీ మనస వాచ కర్మణ ఆ దేవత దగ్గరికి వెళ్ళాలి. అది నువ్వు చేయవలసినటువంటి పని. అంటే నిరంతరము నువ్వు ఆ దేవతని గురించి ఆలోచించాలి. చేసే పనులన్నీ కూడా ఆ దేవతకు సంబంధించినటువంటివే చేయాలి. అలాగే నీ మాట్లాడే మాటలు కూడా కేవలము ఆ దేవతకి సంబంధించిన మాటలే మాట్లాడాలి తప్పించి ఇంకా ఏ రకమైనటువంటి మాటలు కూడా నువ్వు మాట్లాడకూడదు.
ఇలా మనసా వాచా కర్మణ ఆ దేవతని నువ్వు స్మరణ చేస్తూ ఉండాలి. ఇక్కడ ఇంకో విషయం ఏమిటి అంటే తత్పరత, తాదాత్మ్యత ఈ రెండు కూడా చాలా అవసరం. దేవతని మనం ధ్యానం చేయాలి అంటే ముఖ్యంగా కావలసినటువంటి తత్పరత, తాదాత్మ్యత ఈ రెండు ఉండాలి. ఆ రోజున గజేంద్రుడు చూడండి, నీవే తప్ప వితప్పరంబరిగా మన్మంబద్దగుందీను నిన్ను అన్నాడు. నువ్వు తప్పించిన ఇంకెవరూ తెలియదయ్యా ఇంకను, కాబట్టి నువ్వే నన్ను వచ్చి రక్షించాలి అని ప్రార్థన చేశాడు. ఆయన అడిగినట్టుగానే ఆ శ్రీహరి వచ్చి గజేంద్ర మోక్షంలో గజేంద్రుడిని రక్షించడం అనేది కూడా జరిగింది. నువ్వు అలా చేస్తేనే నీ కోరిక అనేది సిద్ధిస్తుంది తప్పించి నువ్వు అలా కాకుండా మిగిలినటువంటి ఏవో ఇంకా ఏదో పనులు చేసుకుంటూ నేను దేవతను ఉపాసన చేస్తున్నాను అని చెప్పేసి అనుకుంటూ అలా చేస్తే కుదరదు. అయితే ఇక్కడ విషయంలో కూడా ఈ వారణాసిలో జరిగినటువంటి దీంట్లో ఈ సంఘటనలో కూడా గత 7 సంవత్సరాలుగా అతను ఒక గది అద్దెకి తీసుకుని ఆ గదిలోనే ఉంటూ అందులోనే ఉంటూ అసలు బయటికి రాకుండా సాధ్యమైనంత వరకు అందులోనే ఈయన కాలక్షేపం చేస్తూ కాళీదేవిని ధ్యానం చేస్తున్నాడు. ఆ దేవత ఎంతకీ సాక్షాత్కరించలేదు కాబట్టి పీకి తగ్గొసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. దీని మీద అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మనం కూడా దీని మీద 2 నిమిషాలు మాట్లాడవలసినటువంటి అవసరం ఉన్నది అని అనిపించింది నాకు. అందుకే నేను ఇవాళ ఈ విషయం మీద మాట్లాడుతున్నాను. ఇక్కడ ఒక్క విషయం చూడండి, కొంతమంది ఎవరో చెప్పారు అసలు ఉగ్రదేవతలను ఉపాసన చేయకూడదు అని. దేవతా ఉపాసన, ఉగ్రదేవత అనేది, సాత్విక దేవత అనేది ఇవన్నీ కూడా నీ యొక్క ఇష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి. ఉగ్రదేవతలను ఉపాసన చేయొద్దు అనే మాట మనము చెబుతాం. అత్యవసరమైతేనే మీరు ఉపాసన చేయండి, లేకపోతే అసలు ఆ దేవతల దగ్గరికి వెళ్ళొద్దు. ఒకవేళ ఉగ్రదేవతలతో అవసరం వచ్చినా ఆ పని వరకే ఆ ఉపాసన చేయండి, పని అయిపోయిన తర్వాత ఆ దేవతను వదిలేయండి అని చెప్తాం మనం. అంతే తప్పించి ఆ దేవతను పట్టుకుని వేలాడొద్దు అని చెప్పం, వేలాడొద్దు అని మనం చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ మళ్ళీ చిన్న అనుమానం ఏమొస్తుంది అంటే, కాళీ దేవత రామకృష్ణ పరమహంస కాళీనే ఉపాసన చేశాడు కదా, దక్షిణ కాళీ, మరి మనం చేస్తే తప్పేమిటి? తప్పేం లేదు. సరే, మీ కోరిక ఉన్నది, మీరు ఉపాసన చేయండి, మేము వద్దన్నాను. ఎందుకంటే నీ మనస్సులో ఎలా భావన చేస్తే అలాగే ఉపాసన చేయ దేవతని.
ఇక ఇప్పుడు వచ్చేది ఏమంటే ఆ దేవత నీకు సాక్షాత్కరిస్తుందా అనే విషయాన్ని మనం మాట్లాడాలి. దేవత సాక్షాత్కరించటం అంటే ఎదురుకుండా వచ్చి నీ దగ్గర కూర్చోటమా? ఏమిటి నీ భావన? ఒక్కసారి ఆలోచించండి. దేవత ప్రత్యక్షం కావటం అంటే ఏం కావాలి, ఎలా అవుతుంది, నువ్వు ఏమనుకుంటున్నావు? అంటే నీ ఇంటికి నీ స్నేహితులు చుట్టాలు వచ్చినట్టుగా తలుపు కొట్టి లోపలికి వచ్చి ఆ కుర్చీలో కూర్చుంటుంది అనుకుంటున్నావా నువ్వు? మరి ఏం భావన చేస్తున్నావు? నీతో పాటు కలిసి తిరుగుతుంది అని చెప్పేసి నువ్వు ఏమన్నా భావన చేస్తున్నావా? ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? సాక్షాత్కరించడం అంటే నీ ఉద్దేశం ఏంటి? నీ కళ్ళ ఎదురకుండా కనిపించాలి అంతే కదా. నీ కళ్ళ ఎదురకుండా కనిపించడం అనేది నీ సాక్షాత్కరిస్తుంది, కాదనలేదు. కాకపోతే ఏ స్వప్నంలోనూ నీకు కనిపిస్తుంది. లేదు నువ్వు జపం చేసుకుంటూ ఉన్నటువంటి సమయంలోనే నీ ఎదురుకుండా ఉన్నట్టుగా అలా తళుక్కుమని మెరుస్తుంది ఒకసారి. లేదు నీ యొక్క ఉపాసన అనేది కొంచెం గట్టిగా కనుక ఉన్నట్లయితే ఇంకో 2 సెకండ్లు ఎక్కువసేపు ఆవిడ యొక్క రూపం నీ కళ్ళ ముందు ఉండొచ్చు. అంతే తప్పించి నీ ఎదురుకుండా ఆవిడ వచ్చి కూర్చోవటం అనేది జరుగుతుందా అంటే అది ఎప్పుడు కూడా ఏ దేవతకి జరగదు. ఇది సాత్వికమైనటువంటి దేవత అయినా సరే, ఉగ్రమైనటువంటి దేవత అయినా సరే, ఏ దేవత కూడా అలా రాదు. ఈ విషయాన్ని ముందు మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నీకు దేవతా సాక్షాత్కారం కావాలి అంటే నువ్వు ట్రాన్స్లోకి వెళ్ళాలి. ట్రాన్స్లోకి వెళ్ళటము అంటే అదే లోకంలోకి, ఆ మాయాలోకంలోకి నువ్వు ప్రవేశించాలి, ఆ దేవతా లోకంలోకి నువ్వు ప్రవేశించాలి. అందుకే తాంత్రికులు చెప్తూ ఉంటారు చూడండి, దేవతల్ని ఉపాసన చేసేటప్పుడు నువ్వు ఏదో ప్రత్యేకంగా ఒక గదిని ఏర్పాటు చేసుకో. ఆ గదిలో చుట్టూ ఆ దేవత ఏ రంగులో అయితే ఉంటుందో, ఏ వస్త్రాలు అయితే కట్టుకుంటుందో అదే రంగుని నువ్వు ఆ గోడకి, ఆ గదిలో ఉన్నటువంటి 4 గోడలకి కూడా అదే రంగుని వెయ్యి. చివరికి ఆ గదిలో వెలిగే బల్బు కూడా అదే రంగులో ఉండాలి. ఆ దేవతకు ఇష్టమైనటువంటి హారాలే నువ్వు ధరించాలి. ఆ దేవతకి ఇష్టమైనటువంటి పదార్థాన్నే నువ్వు నివేదన చేయాలి. ఇంకెవరిని కూడా ఆ దరిదాపుల్లోకి రానివ్వకూడదు. ఆ గదిలోకి ఎవరు అసలు కాలు పెట్టకూడదు, పెట్టనివ్వకూడదు. ఇలా అనేకమైనటువంటి విషయాలు చెప్తారు. ఆ దేవతకి నివేదన కూడా ఆవిడకి ఏదైతే ప్రీతో అదే వస్తువుని ఆవిడ ఆ దేవతకి ఆ పదార్థాన్ని నివేదన చేయాలి తప్పించి ఇంకేం చేయకూడదు, ఇలా చెప్తారు. ఇప్పుడు ఒక విషయాన్ని చూడండి, ఇవన్నీ కూడా తాంత్రికులు చెప్పేటటువంటి మాటలు. నిజమే, పూర్వకాలంలో మునీశ్వరులు ఋషీశ్వరులు వాళ్ళు తపస్సు చేశారు. వాళ్ళు తపస్సు చేసినప్పుడు దేవ సాక్షాత్కరించింది అన్నారు. దేవ సాక్షాత్కరించింది అంటే వచ్చి వాళ్ళ పక్కన కూర్చుందా? ఒక్కసారి ఆలోచించండి.
ఏమిటనుకుంటున్నారు అసలు మీరు? సరి అయినటువంటి అవగాహన లేకుండా మీరేదో ఒక మంత్రాన్ని చేసి ఆ మంత్రం వల్ల మాకు ఫలితం రాలేదు కాబట్టి ఇదంతా కూడా తప్పు, ఇది బూటకము అని చెప్పేసి మీరేమో ఏదో పిచ్చి పనులు చేయటం, దాన్ని పట్టుకుని మిగిలినటువంటి వాళ్ళంతా దీని మీద వాళ్ళ నోటుకు వచ్చినటువంటి కామెంట్లు చేయటం, ఇది జరుగుతూ ఉన్నది. హిరణ్యకశిపుడు 12,000 దివ్య సంవత్సరాలు తపస్సు చేశాడు, అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు అన్నాడు. ప్రత్యక్షమయ్యాడు అంటే ఆయన ఒంటరిగా రాలేదు అనే మాట మనకి చెప్తాంది భాగవతం. మంది మార్బలం అందరితోనూ కలిసి వచ్చాడు, దేవతలంతా కూడా వెంట వచ్చారు ఆయనతో పాటుగా. మరి ఇంతమంది వచ్చి ఆ అరణ్యంలో అలా నుంచున్నారా వాళ్ళు? ఏం లేదే. ఆయన ఏం చెప్పాడు? ఆకాశంలో అలా కనిపించారు. ఆ వచ్చినటువంటి బ్రహ్మదేవుడు కానీ మిగిలినటువంటి దేవతలు కానీ ఆకాశంలో కనిపించారయ్యా, అంతేగాని ఎదురుకుండా వచ్చి నుంచోరు. నువ్వు ఏమనుకుంటున్నావు సాక్షాత్కారం అంటే? ఆ దేవతకేం పని పాడు లేదా? నీతో పాటు వచ్చి కూర్చుని పాతికలు ఆడటానికి, జూదాలు ఆడటానికి ఇదే నా ఆవిడ పని? ఏదో కొన్ని సినిమాల్లో చూపిస్తూ ఉంటారు ఇలా జరిగింది అని చెప్పేసి. అవన్నీ సినిమా అనే మాటనే గుర్తుపెట్టుకోండి మీరు. మీరు ఆ లోకంలోకి వెళ్ళిపోవాలి. ఆ లోకంలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ దేవత ఏ లోకంలో అయితే ఉంటుందో అటువంటి లోకంలోనే మనం ఉన్నాము అనేటటువంటి భావన నువ్వు చేసి అప్పుడు దేవతను ప్రార్థిస్తే ఆ దేవత నీకు సాక్షాత్కారము అంటే నీకు ఎలాగోలా కనిపిస్తుంది. నీకు స్వప్నంలో కనిపించవచ్చు, లేదా అక్కడ నువ్వు ఉన్నట్టుగా నువ్వు జపం చేస్తున్నప్పుడే కనిపించవచ్చు. అంతేగాని నీ ఎదురుకుండా వచ్చి కూర్చోవటం అనేది, నీతో మాట్లాడుతూ కూర్చోవటం అనేది, నీతో ఆటలాడటం అనేది ఇవన్నీ కూడా జరిగే పని కాదు. అది జరిగే పని కాదు, అసలు ఎక్కడా జరగదు. ఎక్కడైనా ఉందా చూడండి. కాబట్టి దేవతా సాక్షాత్కారం అనేది కేవలం స్వప్నంలో జరుగుతుంది, లేదా నువ్వు జపం చేసుకుంటున్నప్పుడు నీ ఎదురుకుండా వచ్చి దేవత నుంచున్నట్టుగా నీకు కనిపించవచ్చు. ఎందుకంటే ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. నువ్వు జపం చేస్తున్నప్పుడు కానీ హోమం చేస్తున్నప్పుడు కానీ దేవత నీకు తడుక్కుమని ఒక్క 2 సెకండ్లు లేదా 1 సెకండ్ అలా కనిపించి వెళ్ళిపోతుంది. కనిపించడం అనేది జరుగుతుంది. అది నీ యొక్క భావన. నువ్వు ఆ భావనలోనే ఉండాలి. అందుకే చెప్పాను ఇందాక ట్రాన్స్లో ఉండాలి అని చెప్పాను. ఆ భావనలో నువ్వు ఉండాలి. అలా ఉంటేనే అది కనిపిస్తుంది. లేకపోతే నీకేమి ప్రత్యక్షంగా వచ్చి నీతో పాటు ఎదురుకుండా ఓ కుర్చీలోనో సోఫాలోనో కూర్చుని నువ్వేదో చేసిన పదార్థం పెడుతుంటే ఆ పదార్థం పెడుతూ బాగుందయ్యా, ఇందులో బెల్లం ఎక్కువైంది, ఇందులో ఉప్పు ఎక్కువైంది, కారం ఎక్కువైంది అని నీతో ఏమీ ముచ్చట్లాడదు.
విషయాన్ని ప్రాపర్గా అర్థం చేసుకోండి ముందు. భగవంతుడిని అర్చించాలి అంటే ఇదంతా యొక్క భావన నీకే కనిపిస్తుంది, పక్కవాడికే కనిపించదు. నీకు భగవత్ సాక్షాత్కారం కలిగింది అంటే ఆ సాక్షాత్కారం అనేది నీ వరకే జరుగుతుంది, నీ పక్కవాడికి జరగదు. అదేమిటండి అనే అనుమానం వస్తుంది మీకు. ఒక చిన్న ఉదాహరణ చూడండి. ఒక కల వచ్చింది నీకు, ఆ కలలో నువ్వు మహారాజు అయిపోయినావు. అది ఆ కల నీ వరకే పరిమితం, అంతేగాని నీ పక్కన ఉన్నవాడికి కనిపిస్తుంది ఆ కల. అలాగే ఈ దేవతా సాక్షాత్కారం కూడా స్వప్నంలో జరుగుతుంది కాబట్టి పక్క వాళ్ళకి ఎవరికి తెలియదు, నీకే తెలుస్తుంది. నువ్వు ఒక రకమైనటువంటి ఆ భావన, ఇది నిజంగా చెప్పాలంటే ఒక రకమైన ఉన్మాదం ఇది. ఆ ఉన్మాద స్థితిలో భగవంతుడు నీకు సాక్షాత్కరించాడు అనేటువంటి భావన నీకు కలుగుతుంది. ఈ చరాచర జగత్తంతా కూడా భగవత్ స్వరూపం అనేది నీకు తెలుస్తుంది. ఇక్కడ ఇంకో విషయాన్ని నువ్వు గుర్తించాలి. నువ్వు భగవంతుడిని ఎందుకు ఆరాధిస్తున్నావు అనే విషయాన్ని కూడా ఇక్కడ నువ్వు గుర్తించు. దేనికి ఆరాధిస్తున్నావు? నీ కోరికలు తీరటానిక? దేవతా సాక్షాత్కారం జరగదు. నీ కోరికలు తీరడం కోసం అయితే నీ కూతురు పెళ్లి కావాలి, నీ కొడుకు ఉద్యోగం రావాలి, లేదా నీకు ధనం రావాలి, అధికారం రావాలి, ఇలాంటప్పుడు ఇలాంటి కోరికలతో కనుక ఆ భగవంతుడిని నువ్వు అర్చన చేసినట్లయితే, ఉపాసన చేసినట్లయితే భగవత్ సాక్షాత్కారం అనేది జరగదు. నువ్వు భగవత్ సాక్షాత్కారం కావాలి అని అడగట్లేదు కదా. నువ్వు అడుగుతున్నది ఏమిటి? నా కోరిక తీరాలి అని అడుగుతున్నావు. కోరిక తీరుతుంది అంతే, నీ కోరిక తీరుతుంది, దాంతోనే నువ్వు సంతృప్తి చెందాలి. అంతేగాని కాదు కాదు నాకు భగవంతుడు కూడా కనిపించాలి అంటే ఎలా కనిపిస్తాడు? ఒకే టికెట్ మీద రెండు సినిమాలు చూపిస్తారు. చేసినటువంటి ఒకే తపస్సుకి రెండు రకాలైన ఫలితాలు రావు, ఒకటే ఫలితం వస్తుంది అంతే. కాబట్టి ఇక్కడ ఆ దేవతా సాక్షాత్కారము అనేది కేవలము నువ్వు ఏ రకమైనటువంటి కోరిక లేకుండా అలా ఆ ఉపాసన తపస్సు అనేది చేస్తేనే దేవతా సాక్షాత్కారం అవుతుంది. పూర్వకాలంలో చూడండి, మార్కండేయుడు చిరంజీవి అయిన తర్వాత శ్రీ మహావిష్ణువుని దర్శించాలి అని కోరిక కలిగింది. ఆయన శ్రీ మహావిష్ణువు గురించి ఘోరమైన తపస్సు చేశాడు. ఇంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. విష్ణువుని గురించి తపస్సు చేస్తే ఇంద్రుడు గెలిపించాడు. ఏం కావాలి నీకు అన్నాడు. మార్కండేయుడు వెంటనే అడిగాడు, నువ్వెవరు అని. నేను ఇంద్రుడిని. నిన్నెవడు పిలిచాడు? నువ్వెందుకు వచ్చావు? నిన్ను నేను పిలవలేదే.
వెళ్ళు అన్నాడు. వెళ్ళిపోయి విష్ణుమూర్తిని పంపిస్తున్నాడు. సరే, చివరికి విష్ణుమూర్తి కనిపించాడు, ప్రత్యక్షం అయ్యాడు. ఏం కావాలి అన్నాడు. నాకేం అక్కర్లేదు, ఊరికే నేను చూద్దాం అనిపించింది, అందుకని నేను తపస్సు చేశాను అంతేను అన్నాడు. అలా కుదరదు, నా బట్టి వాడిని పిలిచిన తర్వాత ఏదో ఒకటి నేను వరం ఇవ్వాలి, నువ్వు తీసుకోవాలి, ఇది జరగాలి, నీకేం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు విష్ణుమాయ అంటే ఏమిటో, ఎలా ఉంటుందో నాకు చూపించు అని అడిగాడు. సరే, విష్ణుమాయ చూపించాడు ఆయన ఆ తర్వాత కాలంలో. ఇలాగే ఉంటుంది. అంటే అక్కడ భగవంతుడు ఏమి వచ్చి ఎదురుకుండా నుంచోలేదు, పైన ఆకాశంలో కనిపిస్తాడు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ కాశీలో మరణించినటువంటి ఈ అమిత్ శర్మ కూడా భగవత్ సాక్షాత్కారం కలగలేదు అంటే ఈయన యొక్క ఆలోచన ఏమిటి అంటే అమ్మవారు వచ్చి ఆయనతో పాటుగా అక్కడ కూర్చోలేదు అని. ఎలా కూర్చుంటుంది అసలు? ఇలాంటి పిచ్చి పనులు ఎప్పుడూ పిచ్చి ఆలోచనలు చేయకండి, ఎవరూ చేయకండి. భగవంతుడు వచ్చి మీతో పాటుగా అక్కడ పక్కన కూర్చోవటం అనేది జరగదు, కాక జరగదు, అది జరిగే పని కాదు. కేవలం ఏ స్వప్నంలోనో జరుగుతుంది, లేదా ఒక్క రెండు జపం చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక క్షణకాలం మీ కంటికి కనిపిస్తుంది. అది కూడా కామ్యం కోసం కనుక మీరు తపస్సు చేసినట్లయితే, ఆ ఉపాసన చేసినట్లయితే మీ కోరిక వరకే తీరుస్తుంది తప్పించి దేవతా సాక్షాత్కారం అసలు కల్లో కూడా కనిపించదు. ఇక ఇవన్నీ కూడా మూఢమైనటువంటి నమ్మకాలు. ఏవి? నేను తలకాయ నరికేసుకుంటాను, కాలు నరుక్కుంటాను, చేయి నరుక్కుంటాను, నువ్వు ఏమైనా నరుక్కో. గతంలో ఒకసారి ఇక్కడ విజయవాడలో కూడా జరిగింది. ఎవరో ఒక వ్యక్తి ఏదో ఒక ఊరి నుంచి వచ్చాడు, అమ్మవారిని దర్శనం చేసుకున్నాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయి కృష్ణానది ఒడ్డున కూర్చుని ఎడం చేయి నరికేసుకున్నాడు. వచ్చేటప్పుడే పదునైనటువంటి కొడవలు ఒకటి తెచ్చుకున్నాడు. తెచ్చుకుని ఆ కొడవలతో చేయి నరికేసుకున్నాడు. ఏమిట్రా అంటే, నా కోరిక తెస్తే అమ్మవారికి నేను మొక్కు చెల్లిస్తానని చెప్పాను, నా చేయి ఇస్తానని చెప్పాను, అందుకని నేను చేయి నరుక్కున్నాను అన్నాడు. ఇవన్నీ కూడా మూఢమైనటువంటి పనులు, మూఢమైనటువంటి ఆలోచనలు, బుర్ర సరిగా పనిచేయక చేసేటువంటి పనులు అవి. ఏమండి, భగవంతుడు కనిపిస్తే నేను పీకి దగ్గోసుకుంటాను అంటే ఇంక తర్వాత ఉపయోగం ఏంటి నీకు కనిపించి? భగవంతుడు కనిపించాడు, నువ్వు చేసినటువంటి తపస్సుకు మెచ్చుకున్నాడు, బాగుంది, దానివల్ల ఫలితం ఏదో నువ్వు పొందాలి కదా. అది పొందకుండా నీకు నేను బలి ఇచ్చేస్తాను, ఆత్మార్పణ చేసుకుంటాను, నా పీకి తగ్గోసి నీకు ఇచ్చేస్తాను, ఏమవుతుంది ఇస్తే? ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎప్పుడూ చేయకండి, ఎప్పుడూ చేయొద్దు. గతంలో ఒకసారి చూసాం మనం, ఒక ప్రొఫెసరు, వాళ్ళిద్దరూ దంపతులు, ఇద్దరూ కూడా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఎంప్లాయీస్, పిల్లలతో సహా 20-25 సంవత్సరాలు మధ్యన ఉన్నటువంటి ఆడపిల్లలు. ఆ కుటుంబం నలుగురు కూడా మరణించారు, వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు. ఏమిటంటే ఆ భగవంతుడు ఏదో ఇచ్చేశాడు అని. అలాగే అనేక చోట్ల ఇట్లాంటి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మూఢమైనటువంటి ఆలోచనలు, పిచ్చి ఆలోచనలు, ఇటువంటి పనులు మీరు చేయకండి. మీరు ఎవరిని